నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా యూత్ రోల్ మోడల్ బందేనవాజ్ మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు కావాల్సిన అవసరాలలో ముఖ్యంగా తాగునీరు, సాగునీరుపై దృష్టి పెట్టి రైతులకు, సామాన్య ప్రజలకు మేలు చేయాలని కోరారు. అదేవిధంగా చంద్రబాబు అమలు కాని హామీలతో మేనిఫెస్టో వదిలి అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్నారని, జనం జగన్ వెంటే ఉన్నారని, వచ్చేది జగనన్న ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు.
గుణం ఉంది మేడం గారికి. ఎందుకంటే ఎంపీగా ఉన్నప్పుడు కోడుమూరు అత్యధిక మెజార్టీ ఇచ్చారు కాబట్టి కోడుమూరి ప్రత్యేకంగా చూసుకున్నారు. ఈసారి కూడా గోనెగండ్లలో అత్యధిక మెజార్టీ తెచ్చి మేడం గారిని మనం మనం సంతోషపెట్టాలి. మేడం, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రైతులు మేడం. వీళ్ళు పొద్దున్న చేసే సాయంత్రం వరకు కూలి పనులు, చేనులు, పొలం తప్ప మరో ప్రపంచం తెలియదు. వీళ్ళకి కావాల్సింది ఒకటే మేడం, ఆరు తళ్ళు మనకి నీళ్ళు వస్తుంటాయి ఎల్ఎల్సి కెనాల్ నుంచి. కానీ ఎనభై ఆరుకి పీడికి మనం ప్రాజెక్ట్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే వాళ్ళకి లాస్ట్ తడికి నీళ్లు నీళ్లు వచ్చే విధంగా మీరు మాట సాయం చేస్తే మేడం, వీళ్ళు మాత్రం పోలింగ్ బూత్ వాళ్ళ ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో చిరునవ్వు ఉంటుంది, వాళ్ళ చెయ్యి ఫ్యాన్ గుర్తుపై ఉంటుంది. గోనెగండ్ల మండలంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని అసెంబ్లీలో కూర్చోబెట్టగల దమ్ము ఒక్క గోనెగండ్ల మండలంలో ఉంది మేడం. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, నందవరం, ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు రూరల్, నెక్స్ట్ గోనెగండ్ల మీదనే ఆశ ఉంటుంది మేడం. కాబట్టి మీరు భరోసా ఇచ్చి ఒక తాగునీటికి సాగునీటికి మాత్రం వీళ్ళకి మాట ఇవ్వండి మేడం. వీళ్ళు మరో ప్రపంచం లేదు, ఇంకా మీరే చరిత్రలో నిలబడిపోతారు. ఎందుకంటే గోనెగండ్ల గోనెగండ్ల పక్కన చిన్న మరిడి, ఇక్కడ మన కులుమాల, ఇట్లా ఏ నీళ్ళకి ఎక్కడ వెళ్తున్నాయో మొత్తం వాళ్ళకి ఒక ఊర్లకి చరిత్రలో నిలబడిపోతారు. కాబట్టి మనం కూడా మనకి రెండు ఓట్లు వస్తాయి. ఒకటి ఎంపీ బివై రామయ్య గారికి, బోయ కులానికి చెందిన వ్యక్తి, మంచి వ్యక్తి. తర్వాత మన బుట్టా రేణుక మేడం గారికి, ఎందుకంటే మేడం గారికి అందరికీ తెలుసు, ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో విధాలుగా బోర్లు వేసి దాహార్తి తీర్చిన నాయకురాలు ఆమె. ఆమె ఆమెకు పరిచయం అక్కర్లేని లేని పేరు బుట్టా రేణుక మేడం గారు. ఆమె ఏం ప్రశాంతంగా ఉండాలనుకుంటే హైదరాబాద్లో కూడా ప్రశాంతంగా వ్యాపారం చేసుకుంటూ ఉండొచ్చు. కానీ సేవయే మార్గంగా మనకి ఈరోజు గోనెగండ్ల అభ్యర్థిగా వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే నలభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడు బీసీ అభ్యర్థి లేరు, ఆ బీసీలో మహిళ లేరు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అణగారిన వర్గాలకు అధికారం దక్కాలన్నా, నిరుపేద విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు కావాలన్నా, అవ్వతాతలకు ఆరు గంటలకి వాలంటీర్ వచ్చి పెన్షన్ ఇవ్వాలన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి. ఇక్కడ మన బుట్టా రేణుక మేడం గారే మనకి ఎమ్మెల్యే కావాలి. మీరు ఈ సభాముఖం కూడా చెప్తున్నారు, మేడం గారు ఖచ్చితంగా మినిస్టర్ కూడా వస్తారు. ఎందుకంటే ఆమెకు ఆ నాలెడ్జ్ ఉంది, చరిష్మా ఉంది, మంచి మనసు ఉంది. కాబట్టి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు తీసుకోండి. మహిళల కోసం దిశా చట్టం, చేనేత కార్మికుల కోసం ఆర్థిక సహాయం, అమ్మఒడి కింద ఆర్థిక సహాయం, స్కూళ్లకు బడులకు నాడు నేడు కింద విద్యా దీవెన, వసతి దీవెన, వాహన మిత్ర, రైతు భరోసా, మత్స్యకార భరోసా, గోరుముద్ద, ఇళ్ల పట్టాలు, కంటి వెలుగు, ఇలా ఎన్ని పథకాలు ఉండి ఆ పథకాలు పెంచుకుంటూ పోయి అమ్మఒడి కింద పదిహేడు వేలు, చేయూత కింద ముప్పై ఎనిమిది వేలు, ఆ తాతలకు మూడు వేల ఐదు వందలు పింఛన్లు పెంచుతూ ఈ రోజు అభివృద్ధి బాటలో నడుపుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, ఎలా రెండు కళ్ళు ఉన్నాయో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మన బుట్టా రేణుక మేడం గారికి ఒక నాలుగు ఉన్నాయి. ఒక పథకం ఒకటి సాగునీరు, తాగునీరు, మన వాళ్ళ చేనేతలకు ఒక హక్కు, అభివృద్ధి పథకాలు. కాబట్టి మనం ఒకటే గుర్తుంచుకోవాల్సింది, అత్యధిక మెజార్టీ ఇవ్వాలి. మనం ఇచ్చినప్పుడు తర్వాత మేడంతో గారి ఏమైనా సరే వాదించి కొట్లాడి మనం పనులు చేపించుకోగలం. కాబట్టి ముస్లింలకు ఒక షాదిఖానా, తర్వాత మన ఒక ఆర్టీసీ బస్ స్టాండు, మనకు హైవేలో ఒకటి. మేడం మీ హయాంలోనే మాకు కర్నూలు నుంచి మంత్రాలయంకి రైల్వే వస్తుంది అనుకున్నాము. కానీ అప్పుడు మీరు ఎంపీగా ఉన్నప్పుడు చాలా ఎదురు చూసాం. ఒకవేళ మీకు అవకాశం కలిగితే ఒక ఆలోచన అది కూడా పెట్టుకోండి మేడం. మనం మేము ఈ సభాముఖంగా అందరికి కూడా చెప్తున్నాం మేడం, మీకు అత్యధిక మెజార్టీ ఇస్తే మేము పనులు చేపించుకుంటామని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.